హలో అండి, అంటే ఈరోజు మాత్రం జుట్టుకోడి కర్రీ చేద్దాం. చాలా బాగుంటుంది టేస్టీగా. అంటే చాలామంది జుట్టుకోడి చేస్తే స్మెల్ వస్తుంది, సరిగ్గా ఉడకదు అంటారు, కుక్కర్లో వేస్తారు, అన్నీ చేస్తారు. అంటే నేను మాత్రం ఎప్పుడు కుక్కర్లో చెయ్య, అసలు డైరెక్టే చేస్తాం. ఉడుకుద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాస్తంత హీట్ కాగానే ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇవి ఫ్రై కాగానే ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు, అంటే అడుగంటకుండా ఇలా కలుపుకొని అవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా చూసారు కదండి, ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగానే అంటే నీచు వాసన రాకుండా ఉండడానికి ఈ జుట్టు కోడిని సాల్ట్ వాటర్ వేసి కడుక్కోండి ఒక 2 టైమ్స్, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చూసారు కదండి, దీంట్లో వేసుకోండి. ఇలా వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలిపి ఆయిల్లో ఒక 3 మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచుకోండి. అంటే చికెన్లో ఉన్న వాటర్ అనేవి మొత్తం పైకి వచ్చిన తర్వాత సరిపడా పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. అంటే నేను ఒక 3-4 పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇక్కడ 3 చెంచాలన్నర కారం వేసానండి. చూసారు కదా, అంటే మీరు స్పైసీకి తగ్గట్టు మీరు ఇక్కడ కారం వేసుకోండి. ఇలా కారం వేసి ఇలా కలుపుకోండి. ఇలా కలిపి మొత్తం మళ్ళీ ఇంకొక 5 నిమిషాల పాటు సిమ్లో అయినా పర్లేదండి, హైలో అయినా పర్లేదు, మూత పెట్టి చూసారు కదా, ఇలా అయ్యేంత వరకు ఉంచుకోండి. మధ్యలో ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మసాలా కోసం గసగసాలు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగా ఇవి మాత్రం నేను మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చిన తర్వాత దీంట్లో సరిపడా వాటర్ పోసుకోండి. నేను మాత్రం ఇక్కడ 3.5 గ్లాసుల వాటర్ పోసానండి. చూసారు కదా, అంటే ఇది ఒక కోడి మొత్తం అండి. ఇలా మొత్తం మళ్ళీ కర్రీ అనేది ఇలా అయితే చాలా బాగుంటుంది ఫ్రై లాగా. చూసారు కదా, ఇలా వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఇక్కడ మిక్సీ పట్టిన గసగసాలు మొత్తం అంటే మసాలా మొత్తం దీంట్లో వేసుకున్న, అలాగే సరిపడా సాల్ట్, దీంతోపాటు చికెన్ మసాలా, అలాగే కాస్తంత ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ఇలా ధనియా పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. చాలా బాగుంటుందండి. అసలు నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా మొత్తం మసాలాలు వేసుకున్న తర్వాత ఎగ్స్ కూడా దీంట్లో వేసుకోండి. జుట్టు కోడిలో ఎగ్స్ వస్తాయి కదండి, అవి ఇప్పుడు దీంట్లో వేసుకోండి. అంటే ఉప్పు మసాలా మొత్తం వేస్తేనే వీటికి కూడా పడుతుంది కాబట్టి, అంటే మనం ఎక్కువ కలపలేము కాబట్టి ఇప్పుడు ఇలా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకున్న తర్వాత 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా ఓపెన్ చేసుకొని మళ్ళీ కలుపుకొని సిమ్లో ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని 5 నిమిషాలు అలాగే అంటే కలపకుండా సిమ్లో పెట్టి మూత పెట్టుంచుకోండి. కొత్తిమీర వేసాక చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, అంటే మనము పీసెస్ తినలేం కానీ పూరితోటి సూప్ అయితే చాలా బాగుంటుంది. ఇక మనము బయలుదేరి తెచ్చుకుంటే మాత్రం కంపల్సరీగా పీసెస్ తింటాం పూరితోటి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. Thank you for watching.